కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల యొక్క ధృవీకరణ పత్రాల పరిశీలనలో ప్రకాశం జిల్లా ఎస్పీ ఏ ఆర్ దామోదర్. ప్రకాశం జిల్లాలో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల నియామక ప్రక్రియలో భాగంగా అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన కార్యక్రమాన్ని శుక్రవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో పోలీస్ అధికారులు మరియు డిపిఓ సిబ్బంది నిర్వహించారు. ఈ పరిశీలనకు మొత్తం మూడు వందల నలభై తొమ్మిది మంది అభ్యర్థులకు గాను మూడు వందల ఇరవై ఏడు మంది హాజరయ్యారని అన్నారు. అభ్యర్థుల విద్యార్హత, కుల ధృవీకరణ పత్రం, స్థానికత సర్టిఫికేట్, స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్ మరియు ఇతర అవసరమైన పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించి అభ్యర్థుల వద్ద నుండి మూడు సెట్ల అటెన్షన్ పత్రాలను తీసుకున్నారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపిక ప్రక్రియ పారదర్శకంగా, నిష్పక్షపాతంగా నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి అభ్యర్థి సమర్పించిన పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించడం జరిగిందని, సరైన ధృవీకరణ పత్రాలు ఉన్న అభ్యర్థికే ఉద్యోగం వస్తుందని, ఎవరైనా తప్పుడు పత్రాలు ఉన్నట్లయితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పత్రాల పరిశీలన అనంతరం అర్హత ఉన్న అభ్యర్థులను తదుపరి నియామక దశకు ఎంపిక చేయడం జరుగుతోందని, అభ్యర్థులు తమ పత్రాలను సమర్పించడానికి అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పించామని, ఏవైనా సందేశాలు ఉంటే అక్కడికక్కడే నివృత్తి చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఏఓ పిఈ విజయ్ కుమార్, ఆర్ఐలు రమణారెడ్డి, సీతారామిరెడ్డి, డిపిఓ సూపరింటెండెంట్లు ఎస్కే సందాని భాష, డి శైలజ మరియు డిపిఓలు సిబ్బంది పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.